మందిరంలో దీవెనలు ఉన్నాయి. ఒకటి మందిరంలో మేలులు ఉన్నాయి, రెండు మందిరంలో దీవెనలు ఉన్నాయి. మందిరానికి రాకుండా దీవెనలు రావాలంటే ఎట్లా వస్తాయి? మందిరానికి వస్తేనే కదా దేవుడు నీకు మేలు చేసేది, నీ కుటుంబానికి మేలు చేసేది, నీ పిల్లలకి మేలు చేసేది, నువ్వు చేసే ప్రతి కార్యకలాపాల్లో దేవుని మేలు నువ్వు చూడగలిగేది దేవుని మందిరానికి వస్తేనే కదా. దేవుని మందిరంలో సమయాన్ని గడిపితే కదా. సంఘంతో గడిపేటువంటి సమయం వచ్చినప్పుడు సంఘంతో గడపాలి, ఏకాంతంగా గడిపే సమయం వచ్చినప్పుడు ఏకాంతంగా గడపాలి. దేవుని మందిరంలో సమయాన్ని గడపడానికి మక్కువ చూపించాలి, ఇష్టాన్ని చూపించాలి, ప్రేమను చూపించాలి, సంతోషాన్ని వ్యక్తపరచాలి. దేవుని మందిరంలో సమయాన్ని గడపడానికి, దేవుని మందిరంలో సమయాన్ని గడపడానికి ఆశపడాలి. అలా నువ్వు జీవించినప్పుడు ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా దేవుడు చేసే మేలులను అనుభవిస్తావు. అలాగే దేవుడిచ్చే దీవెనలు నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. హల్లెలూయా. దేవుని మందిరానికి రాకుండా దేవుని మందిరం విషయంలో నిర్లక్ష్య వైఖరి కలిగి ఉంటే దేవుడు చేసే మేలు పోగొట్టుకుంటావు, దేవుడిచ్చే దీవెనలు పోగొట్టుకుంటావు.